ఈరోజు టిఫిన్ కోసం చిట్టి చిట్టి కట్లెట్ లాగా వేసుకోవడానికి ముందుగా క్యారెట్ తురుముకుందాము. ఇది క్యారెట్ తురుమేదండి, బాక్స్ టైప్లో వస్తుంది. మనకి చిన్నగా కావాలంటే చిన్నగా తురుముకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా తురుముకోవచ్చు. టూ టైప్స్ వస్తుంది. మన తురుము కూడా దాంట్లోనే స్టోరేజ్ అవుతుంది. మనకి స్టోరేజ్ కానీ క్లీనింగ్ కానీ చాలా ఈజీగా ఉంటుంది. అలా వస్తుందండి. మనకి వే కొన్ని కొన్నిట్లోకి చిన్నగా పెద్దగా కావాల్సి వస్తుంది కాబట్టి విడివిడిగా తీసుకోవటానికి కూడా అవకాశం ఉంది. ఒక పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ హాఫ్ అయితే సరిపోతుందండి. నేను కూరకు కూడా అవసరపడుద్దని రెండిటికి తరిగి పెట్టేసుకున్నాను. కొంచెం ఇందులో వేసి మిగతాది కూరలో వేద్దామని. ఉల్లిపాయ ఇవి కూడా దాంట్లోనే స్టోర్ చేసేసానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ప్రతి దాంట్లో కొత్తిమీర చాలా వరకు వేస్తూ ఉంటాను, బాగా ఇష్టం కొత్తిమీర అంటే. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి దీంట్లో కావాలంటే పిండి కూడా వేసి కలిపి వేసుకోవచ్చు, కానీ పైన వేసుకుంటేనే బాగుంటుంది. అవి మందంగా వచ్చి తొందరగా కాలవు. కొంచెం సాల్ట్, లైట్గా కారం వేసానండి. మనకి చట్నీతో అవసరం లేకుండా అలా తినేసేయచ్చు. అవి చప్పగా ఉంటాయి కాబట్టి కూరగాయలు అవి, క్యారెట్ తురుము అవి కొంచెం సాల్ట్ కారం వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఆ టేస్ట్తోనే తినేసేయచ్చు. మనం ఇప్పుడు చిన్న కట్లెట్ లాగా వేసుకుందాము. దీనికి వచ్చేసి రెండు గంటల పిండి పడుతుందండి. రెండు దోశలకు తక్కువగానే పడుతుంది పిండి. ఇట్లా పైన పెట్టేసుకోవాలి. పైన పెట్టేసుకొని కొంచెం టేస్ట్ కోసం నెయ్యి వేసుకుంటాను నేను. నెయ్యి టేస్ట్ బాగుంటుంది. మామూలుగా అయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కొంచెం నెయ్యి వేసుకుందామని వేసుకున్నాను అంతే. అట్లా నొక్కితే మనం టర్న్ చేసినప్పుడు దోశల్ని అవి ఊడిపోకుండా ఉంటుంది. లేదంటే టర్న్ చేసేటప్పుడు కొంచెం పెనం నిండా పడిపోయి అంతా చిరాకు అవుతుంటాయి. అట్లా నొక్కితే పట్టేసుకొని ఉంటాయి. ఇట్లా టర్న్ చేసుకుందాం. ఇప్పుడు మీ బాగా సిమ్లో పెట్టేసి లేటుగా కాలితేనే బాగుంటుంది. హైలో పెట్టేసి వెంట వెంటనే కాలినా కూడా లోపల పచ్చిదనం పోదు కూరగాయలకి. ఆ క్యారెట్ తురుము అవి మగ్గుతాయి కాబట్టి ఇలా ఫ్రై అయిపోయింది.
ఇప్పుడు ఇవి చట్నీతో అవసరం లేకుండా తినేసేయచ్చు. క్రిస్పీగా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.